క్లైమాక్స్లో చెప్పాను కదా, ప్రకాష్ రాజ్ గారు చాలా బాగా చెప్తాడు డైలాగ్. వాళ్ళ కొడుకు వచ్చి అంటాడు, అన్నా అక్క చూసారా ఈ పేపర్స్, విడాకులు, మన అమ్మ నాన్న విడాకులు తీసుకుంటున్న పేపర్స్, నేను చెప్పానా? అయినా ఏం తక్కువైంది వీళ్ళకి, బాగానే ఉన్నారుగా, ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అనగానే వెంటనే ప్రకాష్ రాజ్ గారు, ఎవరు చెప్పారా బాగున్నామని ఎవరు చెప్పారు? రే మీరు పుట్టినప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం, మీరు పెరిగి ప్రయోజకులైనప్పుడు హ్యాపీగా ఉన్నాం, కానీ ఇప్పుడు లేరురా, ఇప్పుడు లేరు. మీ అమ్మ నేను కలిసి హ్యాపీగా మనస్ఫూర్తిగా నవ్వుకొని ఎన్ని ఏండ్లయిందో తెలుసా? మీ అమ్మ ముఖంలో, మీ అమ్మ కళ్ళల్లో ఎప్పుడూ కన్నీళ్ళు బాధలు చూడడం తప్ప తన పెదాల మీద చిరునవ్వు చూసింది ఈ మధ్యకాలంలో లేదురా. తను ఇక్కడున్నా తన మనసంతా మీ దగ్గరే చూస్తున్నానుగా. ఏయ్ భోజనానికి కూర్చుంటే కూర వడ్డించేటప్పుడు ఈ కూర నా పెద్ద కొడుకు ఇష్టమండి అని చెప్పేసి ఆ రోజంతా అదే చెప్తుందిరా. ఇంటి ముందు నుంచి ఐస్ బండి వాడి వెనకాల ఒక పిల్లోడు పరిగెడుతుంటే మన చిన్నాడు ఇలాగే పరిగెత్తేవాడు అని చెప్తూ ఉంటుందిరా. ఏ అమ్మాయి అయినా ఇంటికొచ్చి గోరెంటాకు పెట్టమని అడిగితే మన ఝాన్సీ ఇలాగే రెండు చేతుల నిండా గోరెంటాకు నాతో పెట్టించుకునేదని చెప్తుంటుంది. ఏం చేయమంటారా? మిమ్మల్ని పిలిస్తే మీరు రారు. తనేమో మీ ఆలోచనతో ప్రతిరోజు ప్రతి క్షణం మీ గురించి ఆలోచిస్తూ తనలా మీ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ తను బాధపడ్డం, తనను చూసి నేను బాధపడ్డం వద్దురా, నా వల్ల కాదు, తీసుకెళ్ళండి. ఇన్ని రోజులు నాతోనే ఉందిగా, ఇప్పుడు మీ దగ్గర తీసుకెళ్ళండి. భర్తగా నేను భర్తగా నన్ను వదిలిపెట్టి తను రాలేదు, కనీసం విడాకులు ఇస్తేనన్నా తల్లిగా మీ దగ్గరికి వచ్చి ఉంటుంది. ఈ సమయంలోనన్నా తన పిల్లలతో తను ఉన్నదన్నా ఆనందాన్నన్నా తనకి ఇవ్వండిరా. ఏమ్మా నువ్వన్నా చెప్పొచ్చుగా, నువ్వన్నా ఏం మాట్లాడట్లేదేంటి అంటాడు. అనగానే ఏం చెప్పమంటావురా, ఇన్నేళ్ళ మా కాపురంలో ఏ రోజు ఒక్క మాట అనుకున్నది లేదు. ఈరోజు మీకోసం మీ వల్ల ఆయన ఒక మాట అనేసానురా. అయినా మా పెళ్ళికి మీరే కారణం, మీ పుట్టుకకి మా పెళ్ళే కారణమైతే మా విడాకులకు కూడా మీరే కారణం రా. అయినా ఆయన నా మీద కోపంతో నాకు విడాకులు ఇస్తున్నాడు అనుకోవట్లేదు, నా మీద ప్రేమతో నేను బాగుండాలని సంతోషంగా ఉండాలని విడాకులు ఇస్తున్నాడు అనుకుంటున్నాను. మీతో నేను హ్యాపీగా ఉండడం కోసం నాకు ఆయన దూరం అవుతుంటే ఏమని మాట్లాడమంటావురా? అంటే అమ్మా మాదే తప్పంటావా అంతా? అదేంటమ్మా మీరే కదా మమ్మల్ని ఎదగాలి, బాగుండాలి, బాగుపడాలి అని చెప్పేసి అనుకున్నారు. అదే కదమ్మా మీరు మమ్మల్ని ఎంతో ఎత్తులో చూడాలనుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఏంటి ఇలా అమ్మా నాన్న మీరిద్దరు కలిసి ఇలా మాట్లాడుతున్నారు. ఆ ఏ తండ్రి అయినా ప్రపంచంలో తన బిడ్డలు ఎంతో బాగుపడాలి, ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరుకుంటారా. కానీ తల్లిదండ్రులకి అందనంత దూరంలో అంతనంత ఎత్తుగా ఎదగాలని ఎవరు అనుకోర్రా. అంటే నాన్న అందుకే కదా వాట్సాప్లో ఫోటోలు పంపిస్తున్నాం, స్కైప్లో మీ మీతో మాట్లాడుతున్నాం.
మాట్లాడుతాను.
అమ్మా, కంచంలో అన్నం పెట్టుకుని చూస్తే కడుపు నిండదు, తింటే కడుపు నిండుతుంది. అంటే మామయ్య మాకు టైం దొరకకని, లేదంటే మాకు రావాలంటుంది కదా. ఏమ్మా, నీ కొడుకు రెండు రోజులుగా ఫోన్ చేయకపోతే ఎంతో తల్లడిల్లిపోయావు. ఏ వాడికి టైం లేక వాడు చేయలేదని అనుకోవచ్చుగా. చూడమ్మా, ఇంత ప్రేమ ఆప్యాయత అనురాగం మధ్యలో పెరిగిన మీరే ఇలా మమ్మల్ని చూస్తే, అదిగో ఆ డాలర్స్ మధ్య ఆ కంప్యూటర్స్ మధ్యలో పెరుగుతున్నటువంటి వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తారు రేపు? రే, ఒక సంక్రాంతికి వచ్చిపోండ్రా, మిగతా పదకొండు నెలలు మీరు మాతో గడిపిన పది రోజులు తలుచుకుంటూ తలుచుకుంటూ ఎంతో సంతోషంగా ఉంటాం. అంతేగాని ఇది కాదురా, పిల్లలు వస్తారా రారా, ఎప్పుడు వస్తారు, అసలు మేము బతికుండంగా వస్తారా లే రారా అని చెప్పేసి గుమ్మం దగ్గర కాపలా కాచే దరిద్రపు స్థితి ఏంట్రా తల్లిదండ్రులకి, ఇంత దౌర్భాగ్యం ఏంట్రా తల్లిదండ్రులకి. రే, మన ఊరు హెడ్ మాస్టర్ ప్రసాద్ గారు, ఆయన చచ్చిపోతే ఆయన శవాన్ని తీసేయడానికి అమెరికా నుంచి వాళ్ళ కూతుర్లు కొడుకులు వస్తారా రారా అని చూసి చూసి ఆఖరికి అనాథ శవంలాగా తీసుకెళ్లారా శ్మశానానికి. ఆయనకేం దౌర్భాగ్యం రా, అదేం దౌర్భాగ్యం. అంటే నాన్న మాకు టైం లేక రాలేదు కానీ మాకు అభిమానం లేక కాదు. రే, వలస పక్షులు కూడా సంవత్సరానికి ఒక్కసారి అవి ఉండే చోటికి వచ్చి వెళ్తాయరా. రే చూడు, జీతం ఇచ్చేవాడి కోసం నాలుగు గంటలు ఓవర్ టైం జాబ్ చేసే టైం దొరుకుతుంది, కానీ జీవితాన్ని పంచిన మాకు నాలుగు రోజులు ఇవ్వడానికి సమయం లేదురా. అయినా రే, మేము ఇంకెంతో కాలం బ్రతకంరా, మహా అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బ్రతుకుతాం కావచ్చు. కానీ ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక్కసారి మిమ్మల్ని చూసుకున్నా మా అంటే ఐదు సార్లు పదిసార్లు చూస్తాం. అట్లీస్ట్ ఆ అదృష్టాన్నన్నా మాకు ప్రసాదించండిరా అని చెప్పేసి అంటారు. సో అదంతా కూడా చాలా బాగా ఎమోషనల్గా క్యారీ అవుతూ ఉంటుంది.
Right, very
అయితే సడన్గా నాకు చెప్పడానికి ఇది
No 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 it's not like that. అంటే మీరు చిన్న ఏదో ఒక ఒక షార్ట్ డైలాగ్ అంటే అనుకోవచ్చు, బట్ కంటిన్యూస్గా మీరు మెమొరీ పెట్టి ఎఫర్ట్స్ పెట్టి నేర్చుకున్నది it's really అవసరం. నాకే గూస్ బంప్స్ వచ్చాయి వింటుంటే.
సో చాలా అసలు లాస్ట్లో మేము మా అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బ్రతుకుతాం కావచ్చురా, మీరు సంవత్సరానికి ఒక్కసారి వచ్చినా మిమ్మల్ని చూసుకునేది మేము ఒక ఐదు నుంచి పదిసార్లు, అట్లీస్ట్ ఆ సంతోషాన్ని మాకు మిగిలిచ్చాడు రా. అంటే చూడు, నిజానికి కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటే
That's that's really yeah, movie is really యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి
కొడుకు కూతురు ఇన్నేళ్ళుగా పుట్టి పెరిగి పెంచిన వాళ్ళు ఇంకా వాళ్ళ లైఫ్ టైం మొత్తంలో జస్ట్ ఒక టెన్ టైమ్సే కనబడతారు అని అంటే, ఇప్పుడు మనం రోజు మనల్ని ఎదురు ఎదురింటి వాళ్ళని కూడా రోజు చూస్తూ ఉంటాం.
పాపం చాలామంది తల్లిదండ్రులు యూఎస్కి వెళ్తున్నాడు, ఏ మలేషియా పోతున్నాడు అంటే వాళ్ళు గొప్పలు చెప్పుకుంటూ లోపల కుమిలిపోతారు.
ఉమ్.
పక్కింటి వాళ్ళకి గొప్ప చెప్పి లోపల వచ్చి ఏడ్చుకుంటారు, ఏం దరిద్రం ఇది అని చెప్పి.
ఉమ్.
It's very near to the real society. ఇంక అంటే మీరు చెప్తుంటే నాకు గుర్తొచ్చింది, ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో బయట ప్రపంచం వేరే, మన ప్రపంచం వేరే. మీరు అన్నారు ఎప్పుడు అందరితో కలిసి ఉండాలి, బంధాలు అనుబంధాలు, ఊర్లో ఉన్న అట్మాస్ఫియర్ నాకు ఉండాలి అని. బయట చూస్తుంటారు కదా ఇప్పుడున్న జనరేషన్స్, కనీసం పెద్దవాళ్ళు వస్తే కాళ్ళ మీద కాలు పెట్టుకుని కూర్చుంటారు, తీయడం తెలీదు, ఏదైనా ఏదైనా చెప్తే ఆ అమ్మ చెప్పు అని అనడం తెలీదు.
అవును అవును.
ఇట్లా ఇది ఈ ఇంబ్యాలెన్సెస్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను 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 నన్ను అబ్జర్వ్ చేసినట్టయితే మీరు నా ఇంటర్వ్యూలు ఇప్పటి వరకు నా కెరియర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏ ఇంటర్వ్యూలో కూడా కాలు మీద కాలు వేసుకొని లేదండి. అంటే ఎన్ని వందల ఇంటర్వ్యూలు చేసి ఉంటారు నన్ను, ఎన్ని వందల సార్లు నేను టీవీ ముందు కూర్చొని ఉంటాను. సో ఎక్కడ కూడా స్టేజ్ మీద కూర్చున్నా కూడా, ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్తే స్టేజ్ మీద కూర్చున్నా కూడా కాలు మీద కాలు వేసుకొని నాకు రాదు అది ఆటోమేటిక్గా. ఎందుకంటే టీవీలో ఇలా కూర్చున్నాను అనుకోండి, కాలు మీద కాదు, ఎదురుగుండా టీవీ చూస్తున్న వాళ్ళల్లో ఎవరో పెద్దవాళ్ళు ఉండి ఉండొచ్చు, వాళ్ళ ముందు వేసుకున్న ఫీలింగ్ బాగోదు కదా. మనం మనం ఇలా వేసుకున్నప్పుడు ఆ చెప్పే అటువైపు కనబడుతూ ఉండొచ్చు స్క్రీన్ పైన, సో అది కరెక్ట్ కాదు కదా, ఇట్లా ఇంత ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అంత ఆలోచించడం కూడా కరెక్టా కాదా నాకు తెలియదు కానీ, సో స్టేజ్ మీద కూడా ఏదైనా ప్రోగ్రాంలలో స్టేజ్ మీద కూర్చున్నప్పుడు కూడా చాలామంది పెద్దవాళ్ళు కూర్చొని ఉంటారు, మనం కాలు మీద కాలు వేసుకోవద్దు అంటే కాలు మీద కాలు వేసుకునే వాళ్ళని నేనేం తప్పు పట్టట్లేదండి, చెప్తున్నాను అంటే నేను ఎంత ఎక్కడి నుంచి కింది నుంచి ఆలోచిస్తాను అని చెప్పడానికి. సో అంత ఆలోచిస్తూ వస్తాను
నేను ఇప్పుడు చెప్పాను కదా, బయట బయట జనరేషన్, ఇప్పుడున్న జనరేషను, మీరు మీ మీ ఊరి వాతావరణము, పెద్దలంటే గౌరవము కాదు.
జనరేషన్. అవును అవును
ఇప్పుడు కాలేజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ రెక్లెస్నెస్, అది అదంతా
అవును అవును. అంటే అది ఒక స్టైల్ అనుకుంటున్నారు, అదొక ఇదే ఫ్యాషన్ అనుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడుకునే మాటలు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ. సో అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఈ యూఎస్లో అన్న అది కూడా వాళ్ళు కూడా వాల్యూస్ ఇవ్వకుండా ఉమ్, కొంతమంది ఉన్నారు అట్లా, ఆ జనరేషన్లో చాలామంది ఉన్నారు అట్లా.
అట్లీస్ట్ అమ్మ నాన్న అది కూడా లేకుండా రెక్లెస్గా తొక్కలో నువ్వేం చెప్పావులే,
సో బాధ అవుతూ ఉంటుంది చాలా.
ఏమనుకుంటున్నారు రీజన్స్ ఈ ఇంబ్యాలెన్స్కి?
అంటే వేరే స్టేట్స్ నుంచి వెళ్ళి కొంతమంది వచ్చి మన వాతావరణంలో మన పిల్లలతో పాటు కలిసి ఉండడం వల్ల వాళ్ళ అలవాట్లు కొన్ని ప్రాంతాలలో వాళ్ళు షార్ట్లు వేసుకొని అమ్మాయిలు తిరుగుతూ ఉంటారు.
సో ఇప్పుడు మన మన పిల్లలు అడిగారు, నా కంఫర్ట్ నాది, నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు అని అంటారు. సార్ నీ కంఫర్ట్ నీదే, కానీ మన సాంప్రదాయం, మన పద్ధతులు, మన కథ కార్ఖానా అనేది ఒకటి ఆలోచించాలి కదా. సో అట్లా ఒకటి ఉంటుంది. అయితే వాళ్ళు వచ్చేసి అమ్మాయిలు సిగరెట్ తాగడం, మందు తాగడం ఇలాంటివన్నీ కొన్ని జరుగుతూ ఉన్నాయి. సో పబ్బులలో చూస్తే కూడా చాలామంది ఎక్కువ శాతం మనకు అమ్మాయిలు కనబడతా ఉంటారు. పోనీ మగవాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆడవాళ్ళు కూడా అంతమంది కనబడతా ఉన్నారు. ఇది ఎంతమంది మన దగ్గర లేదు. అసలు అమ్మాయి ఒక సినిమాకి రావడానికి కూడా కొంచెం టెన్షన్ పడతా సినిమాకి వచ్చేది. మాట చెప్తున్నా, ఒక ఒక అమ్మాయి ఒక హోటల్కి వెళ్ళి తినాలంటే కూడా టెన్షన్ పడుతూ తినేది. అటువంటిది ఈరోజు పబ్బులకు పోయేసి అంతమంది అమ్మాయిలు అక్కడ ఉంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రులు తన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంకి వెళ్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు అనేది కంపల్సరీ ఆలోచించాలండి. అది ఎంత గొప్ప కుటుంబం అయినా సరే, ఎంత చిన్న కుటుంబం అయినా సరే. కానీ ఏంటంటే కొంచెం ఏమైపోయిందంటే సమాజంలో మనీ వెనక పరిగెడుతూ, లేదా తల్లిదండ్రులను కూడా బ్లేమ్ చేయడానికి లేదు, వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ, వాళ్ళ టెన్షన్లో వాళ్ళ మీటింగ్స్, వాళ్ళ జాబ్స్ వాళ్ళు చూసుకొని ఇంటికి వచ్చేసరికి
బేటీ పడావో బేటీ బచావో అన్న కాన్సెప్ట్ని ఏ యాంగిల్లో యూస్ చేసుకుంటున్నారు అమ్మాయిలు, ఏ ప్యాటర్న్లో?
నేను అంత డీప్గా నేను వెళ్ళలేనని, వెళ్ళదలుచుకోలేదు కూడా. సో ఏం మాట్లాడితే ఏ కాంట్రవర్సీ ఎట్లా ఉంటుందో తెలియదు.
అంటే అమ్మాయిలు చదువుకొని వాళ్ళ స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళ, నాన్న కానీ భర్త కానీ అన్న కానీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్ మేడ్ ఉమెన్లా ఉండాలి, ఎప్పటికైనా అది ప్రొటెక్షన్ అని గవర్నమెంట్స్ చెప్తుంటే
మంచిదే, చాలా మంచిది అది. కానీ అలా కష్టపడి నీ కాళ్ళ మీద నువ్వు యా అది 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 వాళ్ళ వాళ్ళ కష్టం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం అనేది, వాళ్ళ కష్టం మీద వాళ్ళు బ్రతకడం అనేది, వాళ్ళు కూడా అంటే అమ్మాయి ఆడది అంటే ఏం తక్కువ కాదు, ఒక శక్తి.
అట్లాంటి కాన్సెప్ట్స్ని ఎంతమంది యూజ్ చేసుకుంటున్నారు అంటున్నా నేను.
సో ఒక అమ్మాయిలు ఏం చిన్న చూపు చూడడానికి లేదు, అమ్మాయిల్ని మగోళ్ళు ఏం పెద్ద ఇది కాదు, అమ్మాయిలు ఏం తక్కువ కాదు, అందరూ సమానమే ఉండడం అనేది కరెక్ట్. ప్లస్ అమ్మాయిలకు ఆడవాళ్లకు అన్నీ ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు వాళ్ళు కూడా జాబ్ చేయాలి, వాళ్ళు కూడా బయటికి రావాలి అని చెప్పేసి అనే కాన్సెప్ట్ కూడా మంచిదే. కానీ దేనికి ఉపయోగించుకోవాలంటే నిజంగా అలాంటి వాటికే ఉపయోగించుకుంటే బాగుంటుంది. కానీ బయటికి పోయి మేము మేము ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతాం, మేము ఇష్టం వచ్చినట్టు తాగుతాం, మేము ఇష్టం ఇష్టం వచ్చినట్టు ఏమైనా చేస్తాం.
రీసెంట్గా మీరు మీరు టీవీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటారు కదా, జిఎస్టీ గురించి ఒక ప్రముఖ టీవీ ఛానల్ నిర్వహించిన ఒక టాక్ షోలో అబ్బాయిలు అమ్మాయిలు పార్టిసిపేట్ చేశారు. మన the great RGV గారు ఉన్నారు అండ్ the host journalist ఉన్నారు. అసలు జిఎస్టీ గురించి మీ అభిప్రాయం ఏంటి, పాజిటివ్ ఆర్ నెగిటివ్ అంటే అబ్బాయిల కన్నా ఎస్ we agree G S T అని అన్న దాంట్లో మేజర్ పర్సంటేజ్ అమ్మాయిలే ఉన్నారు. అండ్ అది గాయత్రి గుప్తా అని ఒక అమ్మాయి కూడా దీని గురించి చర్చించింది. తప్పేంటి, యూట్యూబ్లో లేని రూల్స్ లేవు, సెన్సార్ లేదు, అందుకే ఇప్పుడు ఇప్పుడు అన్నా ఆలోచిస్తారు ప్రభుత్వాలు అని చెప్పేసి. అందులో ఒక అది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే కాన్వర్జేషన్, అబ్బాయి ఏదో మాట్లాడుతుంటే అమ్మాయి కుక్కలు జంతువులు వియర్డ్ కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ వచ్చేసింది అందులో. ఎటు అసలు ఆ టీవీ డిస్కషన్ చూస్తుంటేనే నాకు చిరాకేసింది.
నేను మిస్ అయ్యాను.
మీరు మిస్ అయ్యి ఉండొచ్చు. అండ్ అంటే now they are advanced, they are very advanced. అమ్మాయిలు are very advanced about and all. ఆ ఎపిసోడ్ మీకు తెలిసే ఉంటుంది కదా, జిఎస్టీ గురించి మీరు చూసుంటారు కూడా.
యా, ఎందుకు మన టీవీ షోస్లలోనే యాంకర్ని అమ్మాయి లేచి నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఉంది, నాకు నిన్ను నీకు హగ్ ఇయ్యాలని ఉంది, నాకు నిన్ను నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది, ఇంత బహిరంగంగా ఎక్కడ జరిగిందండి? ఎప్పుడు జరిగింది మనకు? ఎప్పుడు లేదు. సో పెళ్లి చూపులకి వెళ్ళి ఆ అమ్మాయితో పెళ్ళి, అవును నాకు ఈ అమ్మాయి నచ్చిందని చెప్పడానికే మనం పక్కకు వచ్చి అమ్మ నాన్నలు చెప్తాం. అవును ఆ అబ్బాయి నచ్చాడని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి ఆ అమ్మాయి చెప్తుంది.
కొద్ది రోజులు పోతే జంబలకిడి పంబ అయిపోతుంది సిచ్యుయేషన్. అంటే మీ నేను ఎందుకు ఇవన్నీ యాంగిల్ అడుగుతున్నానంటే, you are very concern about society and sensitive heart, ఇవన్నీ ఈ యాంగిల్స్ అన్నీ ఆలోచిస్తారు కదా మీలాంటి వ్యక్తులు. అందులో ఇద్దరు అమ్మాయిల తండ్రి ఎలా ఆలోచిస్తారు తెలుసుకుందామనే కుతూహలంతో అడిగాను.
మా అమ్మాయి మీకు రాగానే సరే ఈ టాపిక్ వస్తుందని మీకు తెలీదు, నాకు తెలీదు, మీరు అడుగుతారని మీకు తెలుసేమో కానీ నాకైతే తెలియదు కదా. మా మీరు మా ఇంట్లోకి రాగానే మా అమ్మాయి మీకు ఏం చెప్పిందండి? హాయ్ అందా లేకపోతే నమస్తే అందా?
నమస్తే అండి.
మా అమ్మాయి నన్ను డాడీ అని పిలిచిందా నాన్న అని పిలిచిందా?
నాన్న.
అమ్మ నాన్న. ఎవ్వరు వచ్చినా నమస్తే. హాయ్ అని అవతల వాళ్ళు మళ్ళీ అంటే అప్పుడు ఏమన్నా హాయ్ చెప్తారేమో తప్ప నమస్తే అంటే నమస్తే.
అందుకే నాకేదో కొత్త పదం విన్నట్టు అనిపించింది, మళ్ళీ ఒకసారి ఆలోచించా, ఓకే నమస్తే.
అంత చిన్న పిల్లలైనా నమస్తే అనే చెప్పాలి. ఎక్కడికి పోయినా కూడా నమస్తే అని చెప్తారు అందరికీ.
మంచి తెలుగు.
యా.
అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు? అధ్యక్ష అధ్యక్ష తమ్ముళ్ళు
తమిళు
ఇట్లా చెప్పాలి. తమ్ముళ్ళు ఏం మాట్లాడుతున్నారు చెప్పు. ఇట్లా తమ్ముళ్ళు
తమ్ముడు
ఎట్లా చెప్పాలి? చేయి పెట్టు, ఇట్లా పెడతా.
తమ్ముడు
తమ్ముళ్ళు ఏం మాట్లాడుతున్నారు మీరు?
అమ్మకడు
ఆ విధంగా ముందుకు పోదాం, ఆ విధంగా ముందుకు పోదాం అను. లక్కీ లక్కీ ఆ విధంగా ముందుకు పోదాం అను. ముందుకు పోదాం, ముందుకు పోదాం బ్రదర్ అను.
బతాయి
ఇట్లా చేయి పెట్టు, ఇట్లా. ఏం బ్రదర్,
హెపటర్
ఇట్లా. ఏం బ్రదర్,
హెపటర్
ఇక్కడ ఇక్కడ చెప్పు. ఏం బ్రదర్ చెప్పు,
హెపటర్
చేయి పెట్టి చెప్పు. ఏం బ్రదర్ అను.
ఏం బ్రదర్?